Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీ సహోదరుడు మరలా లేచును. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సమయం నిబద్ధత కలిగి ఉన్నప్పటికీ దేవుడు పరిపూర్ణుడు. తగిన సమయంలో తన కార్యం చేయగల స్వభావం లేఖనాలలో బాహాటంగా చూడగలం. అదేవిధంగా లాజరు జబ్బుపడి చనిపోయిన నాలుగు రోజుల తరువాత యేసు వచ్చాడు. లాజరు సహోదరీమణులు ఆయనను ఎందుకు అని అడిగారు. మార్తా యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును. అదేవిధంగా మనం కూడా దేవుడు మన సమస్యలను పరిష్కరించడానికి ఎందుకు తొందరపడడు అని అనుకుంటాం. బదులుగా విశ్వాసం చేత ఆయన జవాబు శక్తి కోసం వేచి ఉండటం మంచిది. ప్రార్థన. తండ్రి, నీ కోసం నేను వేచి ఉన్నాను. నేను కనిపెట్టుకొని ఉన్నప్పుడు నీ బలాన్ని, నిరీక్షణను నాకు అనుగ్రహించండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.